వాళ్ళ దగ్గర అప్పటికి తీసుకోండి.
ఈ సలహా ఏదో బాగున్నది. వారిలో ఎవరిని అడిగినా ఇట్టే ఇచ్చెదరు.
నా దగ్గర లేవు గురు, పొద్దుటి నుంచి బేరమే లేదు.
ఏమది, ఆ సొరుగులో అంత సొమ్మున్నది కదా?
ఇది పక్క కొట్టు వాళ్ళ డబ్బు, ఇక్కడ దాచుకున్నారంతే.
ఓహో, కనీసం 500 ఇప్పించుము.
సారీరా, నా దగ్గర ఒక పైసా కూడా లేదు. పొద్దునే మా నాన్న అడిగి 5 రూపాయలు తీసుకున్నా. కావాలంటే దాంట్లోంచి రూపాయి ఇస్తా, 1000 ఇవ్వలేనురా.
మా పితృదేవులు మీ పితృదేవులకు ఎంతో సాయం చేసినారు. మీ గృహము వేలమునకు వచ్చినప్పుడు మా పితృదేవులే అడ్డుపడి నిలబెట్టినారు. నీవు మాకొక 1000 రూప్యములు అప్పుగా ఇమ్ము.
సారీ గురు, పెద్దవాళ్ళ గొడవలు నాకట్టే తెలియదు. నా దగ్గర మాత్రం రూపాయి కూడా లేదు.
ఇప్పుడే డబ్బు తెచ్చేస్తానని వెళ్ళారు, సాయంకాలం దాకా తిరుగుతూనే ఉన్నారా బాబు? డబ్బు దొరికిందా? మీ స్నేహితులు ఎలాంటి వారో ఇప్పటికైనా తెలుసుకున్నారా బాబు? మనిషికి మిత్రులు చాలా మంది ఉండొచ్చు, కానీ స్నేహితులు అతి కొద్ది మంది ఉంటారు. మీ స్నేహం కోరేవాడు మిత్రుడు, మీ హితం కోరేవాడు స్నేహితుడు.
మాకెవ్వరూ అలాంటి స్నేహితులు లేరు రాంపండు.
పోన్లేండి బాబు, త్వరలోనే తెలుసుకున్నారు. ఇక వాళ్ళని దగ్గరికి రానివ్వకండి. వాళ్ళతో కబుర్లు చెప్తూ షికార్లు కొడుతూ టైం వృధా చేయకండి. ఆ టైంని డబ్బు సంపాదించడానికి ఉపయోగించండి.
అంటే మమ్మల్ని ఇప్పుడు ఏం చేయమంటావు?
ఎక్కడైనా ఉద్యోగంలో చేరండి.
అమ్మో, రాజమాత గారు చంపేస్తారు.
ఆవిడ ఒరిగే వృక్షం, మీరు పెరిగే మొక్క. ఆవిడకి భయపడి మీ జీవితాన్ని పాడు చేసుకుంటారా? మీ నాన్నగారు మీ ఆడంబరాలకి విలాసాలకి తట్టుకోలేక తల్లడిల్లిపోతున్నారు బాబు. ఏదైనా ఉద్యోగం చేసి ఆయనకి సహాయం చేయండి. కష్టపడి సంపాదించే రూపాయి పెద్దలిచ్చే లక్షల కంటే విలువైంది బాబు.
ఇప్పుడు మాకు ఉద్యోగం ఎవరిస్తారు?
కష్టపడ్డానికి మీరు ఇష్టపడితే మీకు ఉద్యోగం నేను ఇప్పిస్తాను బాబు.
అయితే మేము ఉద్యోగం చేస్తాం రాంపండు.
బాగుంది బాబు. యువరాజులో అలంకరించుకోవడం మీకు ఇష్టం కదా?
చాలా ఇష్టం. ఏ
అయితే ఆ అలంకరణతో ఉండే ఉద్యోగం మీకు ఇప్పిస్తాను.
thank you sir, thank you madam. You welcome sir.
Thank you.
త్రాష్టుడా, ఎంత పని చేశావురా? ముష్టి 500 రూపాయల జీతం కోసం తరతరాలుగా ఉన్న మన వంశ ప్రతిష్టని మంట కలిపావు కదరా నికృష్టుడా.
ఏమిటి మీకున్న ప్రతిష్ట రాజమాత గారు? దొరికిన చోటల్లా అప్పులు చేసి జల్సాలు చేసుకోవడమా? లోపల కుళ్ళిపోతున్నా పైకి అలంకారాలు చేసుకుని ఆరోగ్యం నటించడమా? ఏమిటా ప్రతిష్ట? భూమిలో వేళ్లు తెగిపోయిన మొక్కకి పైన ఎన్ని హంగులు ఆర్భాటాలు చేసినా అది బతకదు బామ్మగారు.
ఎన్ని మాటలు నేర్చావురా? ఎవరు నేర్పారురా ఈ మాటలు?
జీవితం నేర్పింది, నెల రోజుల నా ఉద్యోగం నేర్పింది.
కుమారులం గారు, ఇక వీడితో మాట్లాడను. రాచరికపు హోదాని, హుందాతనాన్ని జీతపురాళ్ళకి తాకట్టు పెట్టని ఈ కుర్రాడి మోహం కూడా చూడను. వాడిని తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళి పంపనండి, వెళ్ళిపొమ్మని ఆజ్ఞాపించండి.
సురేంద్ర, సురేంద్ర, ఇప్పుడు నాకెంత ఆనందంగా ఉందో తెలుసా నాన్న? నా కంటికి నువ్వు ఆకాశమంత ఎత్తు ఎదిగి కనిపిస్తున్నావు. పరిశ్రమలో ఉన్న శ్రమని గుర్తించిన వాడు పరమాత్ముడితో సమానం అన్నారు. నిన్ను కన్నందుకు నేను పొంగిపోతున్నాను రా, పొంగిపోతున్నాను.
నానా.
ఒరేయ్, ఈ ఆట కూడా ఓడిపోయావు, ఇక ఆటయ్యం.
ఎందుకేరా నేను ఆడతాను. ఏంటి
ఏమెట్టాడతావు? చొక్కా కూడా ఓడిపోయావు.
రే, ఈసారి నన్ను నేనే పన్నే పెట్టుకుంటాను. మొగలేదా
నిన్నెవడు కొంటాడా? తిండి తండ్రి కదవి. నీ కూతురు నమ్ము, మేము కొనుక్కుంటాం.
బాయ్స్, నా కూతుర్ని పన్నెంగా పెడతాను. మొగలేరా పంచి మొగలే పంచి.
నీ మొగుళ్ళం.
నీ అయ్య నిన్ను మాకు అమ్మేశాడు.
వదలండ్రా. ఎంత ధైర్యంరా మీకు? వదలండి. అయ్యా, అయ్యా, అయ్యా,
వెళ్ళిపో, వెళ్ళిపో. వాళ్ళు నా పాత బాకి సెల్లేసుకుని ఈ డబ్బులు ఇచ్చారే, వాళ్ళకి నిన్ను అమ్మేసా. వెళ్ళిపో, వెళ్ళిపో, తీసుకెళ్ళిపోరా, వెళ్ళిపో.
అయ్యా.
ఓయ్ నీ బతుకు సెడ, కన్న తండ్రి ఉండి కసాయి వాడిలా తాగుడు కోసం జోదం కోసం కన్ను కూతురు నమ్మేస్తావరా?
అసలు మా విషయాల్లో జోక్యం చేసుకోవడానికి ఎవరు నువ్వు? అది నా కూతురురా, దాన్ని అమ్ముకున్నాను, కోసి కూరలు వేసుకున్నాను. అడగడానికి ఈడెవడండి?
నోర్మి, నువ్వు నా తండ్రిని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. ఈడెవడని అడిగావు కదా, చెప్తున్నాను, నా కాబోయే మొగుడు.
సుబ్బులు.
లక్ష్మి గారికి, కళాశూన్య బిరుదాంకితురాలు శ్రీమతి లక్ష్మి గారికి, లక్ష్మి గారికి, కళాశూన్య బిరుదాంకితురాలు లక్ష్మి గారికి, కళాశూన్య బిరుదాంకితురాలు శ్రీమతి లక్ష్మి గారికి.
ఈ రోజున శ్రీమతి లక్ష్మి గారికి అశ్వారోహణ జరగటం ఈ పట్టణ పౌరుల పూర్వజన్మ సుకృతం అని నేను మనవి చేస్తున్నాను. ఈ విధంగానే అతి త్వరలో శ్రీమతి లక్ష్మి గారికి గార్ధవారోహణం, వరహారోహణం కూడా జరగాలని నేను కోరుకుంటున్నాను.
నేనేం ఘనకార్యం చేశానని ఈ పట్టణ వాసులు చీటికి మాటికి నన్ను సన్మానిస్తుంటారో నాకు అర్థం కావడం లేదు. ఇది నా పట్ల మీకు గల అభిమానానికి నిదర్శనం అనుకుంటాను. పెద్దలు పూజ్యులు శ్రీ శేషాచార్యులు గారి ఆశీస్సుల ప్రకారం నాకు త్వరలో గార్ధబారోహణ, వరహారోహణ కూడా జరుగుతాయని ఆశిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఫంక్షన్ బాగా చేశారు, ఇంకో 500 తీసుకోండి.
చాలా thanks అమ్మా. తరచూ మీకు సన్మానం చేసే అవకాశాన్ని మాకే కలిగించాలని మా ప్రార్థన. వస్తాను.
అలాగే.
అమ్మాయి గారు, ఇందాక గార్ధబారోహణం వరహారోహణం అన్నారు, దానికి అర్థం ఏమిటి?
ఓరి అమాయకుడా, ఆ మాత్రం అర్థం కాలేదా? గార్ధబారోహణం అంటే లొట్టిపిట్ట మీద ఎక్కించి ఊరేగించటం, వరాహారోహణం అంటే ఏనుగు మీద ఎక్కించి ఊరేగించటం.
ఆహా,
కానీ ఆ మాటలకు అర్థాలు వేరే అని ఒక ఆయన చెప్పారమ్మా.
ఊరుకో సుబ్బులో, మన అమ్మాయి గారు చెప్పిన తర్వాత మాటకి తిరిగేమిటి? నిజమే అమ్మాయి గారు, మీరెట్టా సన్మానాలు జరిపించుకుంటూ పోతే త్వరలో మీకు గార్ధబారోహణం వరాహారోహణం ఖాయం. పదండి.
ఇంకా రాలేదేమిటి?
కమాన్ డార్లింగ్స్, ఇదే మన స్వర్గం.
ఏమిటి బావా, ఏమిటి లేటు?
సారీ బ్రదర్ అన్న,
2 గంటల నుంచి ఒంటరిగా ఉండలేక బోరు కొట్టి చస్తున్నాను బావా.
<laughs> ఒంటరితనం ఇంకా ఎందుకు, జంటరితనాన్ని హ్యాపీగా తుంటరిగా అనిపించేసాయి.
అలాగే.
ఈ బ్యూటీని తీసుకుని నేను ఆ రూమ్ లోకి వెళ్తాను. ఈ స్వీట్ నువ్వేం చేయి.
అలాగే బావా.
See you, best of luck.
Bye. అబ్బా, దా. Come on darling, come. అమ్మో, పోలీస్ రైడ్.
వస్తున్నా, అలా గింజుకోకు. హలో,
నేను పోలీస్ స్టేషన్ నుండి హెడ్ కానిస్టేబుల్ రంగాచారిని మాట్లాడుతున్నానండి. ఓసారి పరమేశ్వరరావు గారిని పిలుస్తారా?
వారితో ఏం పనండి?
వారి దగ్గర చాలాసార్లు ధన సహాయం పొందిన వాడిని గనక ఓ వార్త వారికి తెలియచేయాలని.
ఆహా, ఆయన జపంలో ఉన్నారండి. ఏం చెప్పాలో చెప్తే నేను ఆయనతో చెప్తాను. అలాగే అలాగే, చెప్తాను చెప్తాను, అలాగే.